నవంబరు నెల 26వ తేదీ. ఒంటరితనం. ఈ మాట వినటం కూడా భారంగా అనిపిస్తుంది. మీలో చాలామందికి ఈ సమయంలో మీ గుండె లోతుల్లో ఈ మాట ఒక వేదనను తెచ్చుండొచ్చు. మన చుట్టూ ఉన్న వాళ్ళల్లో చాలా కొద్ది మంది ఎగ్జాక్ట్గా మనం ఎంత ఒంటరిగా ఫీల్ అవుతున్నామో అర్థం చేసుకోవచ్చు. అది కూడా మనం పంచుకుంటేనే. మన వేదన్ని మనకంటే ఎక్కువగా అర్థం చేసుకోగలిగిన ఏకైక దేవుడు మనకున్నాడు. ఆయన మనల్ని అర్థం చేసుకుంటున్నాడు. సమస్య ఏంటంటే ఆయన మనతో ఉన్నాడు, మనల్ని చూస్తున్నాడు, మనల్ని అర్థం చేసుకుంటాడని మనం గుర్తించలేకపోవటమే. నేను నిన్ను విడువను, ఎన్నడూను ఎడబాయనని ఆయన చెప్తున్నాడు. నీకు దూరంగా ఉండి కూడా ఇప్పుడు ఆయన చేస్తున్న పనేంటో తెలుసా? నీకు స్థలం సిద్ధపరచటం. నువ్వు ఎప్పటికీ ఆయనతో సంతోషంగా ఉండే స్థలం. ఆయన నీ కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచే స్థలం. ఆయన గుండెల మీద నువ్వు సేద తీరే స్థలం. నువ్వు ఎన్నటికీ ఒంటరివి కావు. నువ్వు ఎన్నటికీ ఒంటరివి కావు. ఆయన వాగ్దానాలు జ్ఞాపకం చేసుకో. నీ హృదయ వేదనను వింటూ నీ కొరకు చింతించే దేవుని చూడగలిగే కన్నులు తెరవమని ప్రార్థించు. ఇదిగో నేను మిమ్మల్ని విడువను, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నాను అని ప్రభు ఈరోజు నీతో చెప్తున్నాడు. నువ్వు ఒంటరివి కావు.